అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. బంగ్లా అల్లకల్లోలం, సైన్యం చేతికి పాలన. ఢాకాలో ఆందోళనకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టిన పోలీసు. ప్రధాని షేక్ హసీనా రాజీనామా, భారత్కు చేరిక, ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు. పార్టీ కార్యాలయానికి నిప్పు, పలు ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు. రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో అతలాకుతలమైన దేశం. ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతి. బుడిబుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్న చిన్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైన జీడిపితో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యమతంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం చేతుల్లోకి వెళ్ళింది. బంగ్లాదేశ్ అంటండి, బంగ్లాదేశ్పై నీళ్ళు నీడలంట. నెక్స్ట్ మరొక వార్తలోకి వెళ్తే, సమర్థులకే ప్రోత్సాహం, ప్రతి నెల ఒకటిన పేదల సేవలో కార్యక్రమం, ప్రతి జిల్లాకు రెండో సంయుక్త కలెక్టర్, ప్రభుత్వంపై దుష్ప్రచారాన్ని ఖండించండి, నూతన ఒరవడితో పాలన సాగించండి, జిల్లా కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు. నిన్న జిల్లా కలెక్టర్ల సదస్సు జరిగిందండి. ఆ సదస్సులో ఊహించని విధంగా రియాక్ట్ అయ్యారు చంద్రబాబు గారు. ప్రతి ఒక్కరిపైన కూడా మండిపడ్డారు జరుగుతున్నటువంటి అరాచకాలను చూపిస్తూ. బాగా పనిచేసే జిల్లా కలెక్టర్లకు ప్రోత్సహిస్తామని, పాలనలో స్థిరత్వం కోసం అవసరమైతే ఐదేళ్లు వారినే కొనసాగిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. సమర్థంగా పనిచేయని వారికి గ్యారంటీ ఇవ్వలేమని పేర్కొన్నారు. మా ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు ఉండవు, అలాగని తప్పు చేసిన వారిని వదిలిపెట్టం. తప్పు చేసి తప్పించుకుంటామంటే అది ప్రభుత్వ అసమర్థతే. మళ్ళీ తప్పు చేయాలంటే భయపడేంతగా చర్యలుంటాయి అని హెచ్చరించారు. పదిహేను లక్షల కోట్ల సంపద ఆవిరి, దేశీయ స్టాక్ మార్కెట్లకు ఊహించని షాక్. వరుస లాభాలతో రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తూ దూసుకెళ్తున్న దేశీయ స్టాక్ మార్కెట్లకు ఊహించని షాక్. అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు అధికంగా నమోదు కావడంతో మాంద్యం ఏర్పడుతుందనే భయాలు ప్రపంచ మార్కెట్లను చుట్టుముట్టాయి. ఈ సునామీలో మన సూచీలు పతనమయ్యాయి. మరోవైపు పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు, జపాన్లో వడ్డీ రేట్ల పెంపు అగ్నికి ఆజ్యం పోశాయి. అమ్మకాలు వెల్లువెత్తడంతో రోజంతా భారీ నష్టాల్లోనే కదలాడిన దేశీయ మార్కెట్లు ఏ దశలోనూ కోలుకోలేక చతికిలబడ్డాయి. సెన్సెక్స్ మార్కెట్ల గురించి చెప్తున్నారండి.
ఒలింపిక్స్లో భారత్కు పతకం లేకుండా మరో రోజు. పారిస్ ఒలింపిక్స్లో ఐదు రోజుల వ్యవధిలో భారత్కు మూడు పతకాలు రావడంతో అభిమానుల్లో ఎంతో ఉత్సాహం. ఈ ఊపులో మరిన్ని పతకాలు ఆశిస్తే వరుసగా నాలుగు రోజులు రిక్తహస్తాలే మిగిలాయి. అంటే ఏమీ లేకుండానే మిగిలాయని. సోమవారం త్రుటిలో రెండు పతకాలు చేరా చేజారాయి. బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్ కాంస్యపోరులో ఆధిక్యంలో ఉండి ఓడిపోయాడు. షూటింగ్ స్కిట్ మిక్స్డ్ ఈవెంట్లో మహేశ్వరి అనంతజీత్ జోడీ కూడా త్రుటిలో కాంస్యం కోల్పోయింది. పతకం దిశగా అడుగులేస్తున్న రెజ్లర్ నిషాను గాయం దెబ్బతీసింది. చూడండి, గాయంతో ఏడుస్తుందండి పాపం ఆమె. పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో కీలక దస్త్రాలు మాయం. గుంటూరు జిల్లా పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో కీలక దస్త్రాలు మాయమయ్యాయి. స్థానిక సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత సాక్షి భావనారాయణ స్వామి దేవాలయానికి చెందిన సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి వన్ బిలో ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ఇరవై ఐదు ఎకరాల భూమిని అప్పటి తెదేపా ప్రభుత్వం నిరుపేదలకు కేటాయించి పట్టాలను పంపిణీ చేసింది. ఆ కాలనీకి మాజీ రెవెన్యూ శాఖ మంత్రి ధూళిపాళ్ల వీరయ్య చౌదరి పేరుతో నామకరణం చేశారు. కొంతమంది ఈ భూమికి సంబంధించి నకిలీ పత్రాలు సృష్టించి అవినీతికి పాల్పడ్డారని ఆ కాలనీకి చెందిన స్థానికుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఐడి అధికారులు విచారణ చేపట్టారు. దానికి సంబంధించినటువంటి దస్త్రాలు ఆ కార్యాలయంలో మాయమైనవి అంటండి. పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అనుచరులతో గట్టు కుటుంబం సతమతం. న్యాయం కోసం దీనస్థితిలో మాజీ ఎమ్మెల్యే వారసులు. హత్యాయత్నం సెక్షన్ చేర్చడం సరైనదే. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో హైకోర్టు స్పష్టీకరణ. హత్యాయత్నం కేసు పెట్టారు కదండి ఈ మన కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ ఇక్కడ తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి చేయడంపై హత్యాయత్నం కేసు సెక్షన్ నమోదు చేయడం సరైందని హైకోర్టు కూడా చెప్పడం జరిగిందంట. జెడ్ ప్లస్ భద్రతను పునరుద్ధరించేలా ఆదేశించండి. కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించేలా చూస్తోంది. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన జగన్. రాష్ట్ర ప్రభుత్వం తనకు ఉన్న జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను కుదించడాన్ని సవాలు చేస్తూ మాజీ సీఎం జగన్ హైకోర్టులో సోమవారం వ్యాజ్యం దాఖలు చేశారు. కేంద్ర హోంశాఖ తనకు జెడ్ ప్లస్ భద్రత కల్పించిందన్నారు. ఓట్ల లెక్కింపునకు ఒక్కరోజు ముందు తమకు ఏ విధమైన భద్రత ఉందో దాన్ని పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, రాష్ట్ర డీజీపీ, రాష్ట్ర స్థాయి సెక్యూరిటీ review committee తదితరులను ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఎప్పుడు కూడా ఇతనికి ఒక పిచ్చి ఉంటుందండి జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తే. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి? ఆయనకి జెడ్ ప్లస్ క్లా కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాలని. అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఐదేళ్లలో ఆయన సెక్యూరిటీని ఏ విధంగా పెంచుకున్నాడు, ఏ విధంగా తన యొక్క పర్ రాచరిక ధోరణిలో ఉన్నాడు అనేది అందరూ చూశారు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు కూడా తనకు ఆ భద్రత కావాలి, మళ్ళా ఆ భద్రతని ఇప్పించండి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళాడంట. ఏమాత్రం థ్రెట్ ఉందని ఆయనకి భద్రత కావాలి? వాస్తవానికి ఆయన వల్ల అందరికీ ప్రమాదం ఉంటుంది తప్ప ఆయనకి వేరే వాళ్ళ వల్ల ప్రమాదం ఉంటుందా? సరే, ఇక్కడ మరో వార్త చూడండి. ఉరకలెత్తుతున్న కృష్ణమ్మ, సోమవారం సాయంత్రం భారీ ఎత్తున దిగువకు విడుదలవుతున్న సాగర్ నీరు. బా, నీరు మాత్రం భలే ఉందండి. బంగ్లాదేశ్ అల్లకల్లోలం. హంద్రినీవా రైతుల ఆశలకు గండి. వెల్దుర్తి మండలం మల్లేపల్లి గ్రామ సమీపంలో హంద్రినీవా కాల్వకు పడిన గండి. ఉరకలెత్తుతున్న కృష్ణమ్మ, ఢాకాలోని ఫేక్ షేక్ హసీనా నివాసం నుంచి తీసుకొచ్చిన చీరతో ఢాకాలో పౌరుల ప్రదర్శన. విమానాలు, రైళ్లు రద్దు. పొరుగు దేశంలో హింస చెలరేగి సైనిక పాలన విధించడంతో భారత్ అప్రమత్తమైంది. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల పొడవైన ఆ దేశ సరిహద్దులో బిఎఫ్ఎస్ బిఎస్ఎఫ్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. క్షేత్రస్థాయి కమాండర్లను కమాండర్లు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వైకాపా నేతల ముందస్తు బెయిల్ పిటిషన్లు వాయిదా. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంపై మూకుమ్మడి దాడి కేసులో ముందస్తు బెయిల్ కోసం వైకాపా ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డిలు, తలశిల రఘురాం, వైకాపా నేత దేవినేని అవినాష్, మాజీ ఎంపీ నందిగం సురేష్, వైకాపా కార్యకర్తలు జి రమేష్, షేక్ రబ్బానీ బాషా, చిన్నాబత్తిన వినోద్ కుమార్ హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యం ఈ నెల ఎనిమిదికి వాయిదా పడ్డాయి. అదండి పరిస్థితి. పిన్నెల్లి బెయిల్ పిటిషన్లపై వివరాలు సమర్పించండి హైకోర్టు అదొకటి ఆదేశించింది. రాజకీయ రౌడీయిజాన్ని అణిచివేయాలి. గత ఐదేళ్లలో పోలీసులు తప్పుడు కేసులకే పరిమితమయ్యారు. శాంతి భద్రతలపై కలెక్టర్ల, ఎస్పీలతో సమీక్షలో సీఎం చంద్రబాబు. నిన్న మాత్రం నిజంగా విజృ విజృంభించారండి. పదిహేను లక్షల కోట్ల సంపద ఆవిరి.
పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభలు. ఉపాధి హామీ పనులపై తీర్మానాలు. ఐదు పాయింట్ నాలుగు కోట్ల కుళాయి కనెక్షన్లు ఇవ్వబోతున్నాం. కలెక్టర్ల సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాష్ట్ర చరిత్రలో గతంలో ఎవరూ చేయనట్లు ఉపాధి హామీకి సంబంధించి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తున్నాం. ప్రతి గ్రామ పంచాయతీని బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ప్రతి గ్రామానికి రక్షిత నీరు అందించేందుకు జల్ జీవన్ మిషన్ పల్స్ సర్వే చేస్తున్నాం. ఐదు పాయింట్ నాలుగు కోట్ల కుళాయి కనెక్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. మంచిదండి, మంచి మంచి నిర్ణయాలు. పవన్ కళ్యాణ్ ఒకళ్ళు, లోకేష్ గారు ఒకళ్ళు మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రైవేట్ భాగస్వామ్యంతో పర్యాటకం అభివృద్ధి. పర్యాటక శాఖ పనితీరుపై సీఎం చంద్రబాబు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య ప్రాజెక్టుల ద్వారా పర్యాటక రంగాన్ని అగ్రస్థానంలో నిలపాన నిలపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. మంచిది. ఐఏఎస్లపై ప్రజల్లో నమ్మకం పోయింది. కలెక్టర్లకు సమస్య చెప్పేందుకు వారు ఇష్టపడటం లేదు. గత ఐదేళ్లలో ఏదో తప్పు జరిగింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా సంచలన వ్యాఖ్యలు. భూభాగోతాలు గుర్తించండి. ప్రతి జిల్లాకు ఐదేసి కోట్ల రూపాయలు. చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి వెసులుబాటు. సీఎం చంద్రబాబు. ఓకే, ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తల ఏడుపులేంటో చూద్దాం. సంక్షోభ బంగ్లా రాజకీయ పాలనే మళ్ళీ ఆకస్మిక తనిఖీలు మొదలు పెడతా. కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు. నన్ను అంతమొందించడమే కూటమి లక్ష్యం, అందుకే నా భద్రతను భారీగా కుదించారు. మూడు ఆరు ఇరవై నాలుగు నాటికి నాకున్న భద్రతను పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్. అబ్బా. పాడి రైతుపై కక్ష. అమూల్కు కూటమి ప్రభుత్వం సహాయ నిరాకరణ. ప్రైవేటు డైరీల మేలే లక్ష్యంగా మహిళల ఆదాయానికి గండి. అమూల్కి మీరు ఎలాగ భూముల్ని కట్టబెట్టారో జనాలందరికీ తెలుసు. మరలా దానిపైన విష ప్రచారం చేయటం. సర్కారు తీరుపై చిరుద్యోగుల కన్నెర్ర. అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులపై సారీ అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులపై రాష్ట్ర వ్యాప్త నిరసనలు. డెబ్బై లక్షల తాగునీటి కుళాయిలు. చెవిని సృష్టించిన ఎయిమ్స్ వైద్యులంట.
నాకు రక్షణగా ఇద్దరు మాత్రమే ఉన్నారంటే యాక్చువల్గా ఆయనకి రక్షణగా ఇద్దరు ఉన్నారంట జగన్కి. ఎవడైనా నమ్ముతాడా? ఆరోగ్యమిత్రులకు అన్యాయమే, సెల్ ఫోన్తో సొల్లు కదా, ఎస్ఐ చొక్కా పట్టుకున్న టీడీపీ కార్యకర్త. ఇక ఆంధ్రజ్యోతిలో వార్తలు ఏంటో చూద్దామండి ఒకసారి. భారత్ అప్రమత్తం, కల్లోల బంగ్లా, ఓకే. పేదల సేవలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేయాలి. సాగర్ దాటిన కృష్ణ, సూటిగా స్పష్టంగా. ఐదేళ్ల నేరాలు వెలికి తీయండి, తప్పు చేసిన వారెవరిని వదిలి వదిలిపెట్టొద్దు, జిల్లా ఎస్పీలకు సీఎం స్పష్టీకరణ. బ్లాక్ మండే, ప్రపంచ మార్కెట్లతో పాటు కుప్పకూలిన దేశీయ స్టాక్ సూచీలు. ఓకే. సీఎంగా ఉన్నట్టు భద్రత ఇవ్వండి. బాత్రూంలో ఫోటోలకు స్వస్తి, టీచర్లకు ఆ భారం తప్పించిన ప్రభుత్వం, యాష్ను యాప్ను తొలగించిన పాఠశాల విద్యాశాఖ. బాత్రూంలో ఫోటోలు తీయటం ఇవన్నీ టీచర్లకు పనిపెట్టాడు కదా, ఇవన్నీ తొలగించారంటండి. టీడీపీ కేంద్ర కార్యాలయంపై మూకదాడి, నిందితులపై మూడు వందల ఏడు సబబే. ఓకే. బాత్రూమ్ ఫోటోలకు ఫుల్ స్టాప్, టీచర్లకు ఆ భారం తప్పించిన ప్రభుత్వం, యాప్ను తొలగించిన పాఠశాల విద్యాశాఖ. గత ప్రభుత్వం వివాదాస్పద రీతిలో ప్రవేశపెట్టిన బాత్రూంల ఫోటోల యాప్కు ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది. బాత్రూమ్ ఫోటోలు తీసి అప్లోడ్ చేసే యాప్ను పాఠశాల విద్యాశాఖ తొలగించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వం పాఠశాలలో అనేక రకాల యాప్లు తీసుకొచ్చింది. ప్రతిరోజు టీచర్లు ఆ యాప్లు వినియోగించి సమాచారం అప్లోడ్ చేసే విధానాన్ని ప్రారంభించింది. అందులో ఒకటి బాత్రూమ్ ఫోటోల క్యాప్చరింగ్ యాప్. ప్రతిరోజు ఉదయం పాఠశాలకు రాగానే టీచర్లు బాత్రూంల పరి పరిశుభ్రతను ప తెలిపేలా వాటి ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయాలి. ఇలా తమతో బాత్రూంలో ఫోటోలు తీయించడం అవమానకరంగా ఉందని ఈ ఒక్క బా యాప్ను వెంటనే తొలగించాలని అప్పట్లో టీచర్లు గగ్గోలు పెట్టారు.
పిన్నెల్లి అనుచరులు నా భూమి కబ్జా చేశారు, కౌలుకు తీసుకొని అడుగు పెడితే చంపేస్తామంటున్నారు. టీడీపీ కార్యాలయంలో ఓ మహిళ ఫిర్యాదు. రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలపై వెల్లువెత్తిన కంప్లైంట్లు. టీడీపీలో ఉన్నామని ఇళ్లపై దాడి చేసి కొట్టారు. పోలీసులు ఏనాడు పట్టించుకోలేదు. ఎస్సీ మహిళ సువర్ణమ్మ ఫిర్యాదు. యాక్చువల్గా ఈ ఐదేళ్లలో, గత ఐదేళ్ల పాలనలో భూ కబ్జాలకు సంబంధించి ఎక్కువ కేసులు వస్తున్నాయండి. మరి దీన్ని ఎలా పరిష్కరిస్తారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూడాలి. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.